విద్యార్థి అమరవీరుల మీద ఏమైనా రాసినావా?
అమర వీరుల నేను రాసింది ఒకటే పాట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రా నేను ఓపెన్ చే వాళ్ళ పాటలు పాడుకున్నాం అమరవీరుల గురించి. ఒక్కరా ఇద్దరు అని మన సురేంద్ర అన్న రాసిన పాటలు అవన్నీ ఏది పాడుకున్నాం అప్పట్లో.
నువ్వు స్టేజ్ మీద పాడావా పాట అది? ఒక్కరా ఇద్దరా?
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు వేరు తెలంగాణ పోరులో నేలరాలిన వీరులు అని ఎన్నోసార్లు పాడుకున్నది ఉన్నది. దాంట్లో అమ్మ మా కళాశాల కామందం
నువ్వు స్టేజ్ మీద పాడిన పాటలు ఇంకేమున్నాయి? డ్యూయెట్లు కానీ ఫోక్ సాంగ్స్ కానీ
స్టేజ్ మీద చాలా సినిమా పాటలు నేను ఆర్కెస్ట్రా సింగర్ దద్దరిలో కొట్టేది సినిమా పాటలు.
సినిమా పాటలు ఏమి పాడినావు?
వాలు కనుల దానా నీ విలువ చెప్పుమైనా నా ప్రాణమిచ్చుకోన నీ రూపు చూసి శిలను అయితినే ఓ ఒక మాట రాక ఒక మాట రాక మూగబోతినే ఒక మాట రాక మూగబోతినే. ఇలాంటి చాలా. పచ్చని చిలకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లోయి, లోకంలో కన్నీరింకా చెల్లు, చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్న చిన్న గుండెల్లో నా ప్రేమ ఇంకి పోదులే, సీతకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలు నంట డబ్బు గిబ్బులెందుకంట. నేను నా వాయిస్కి ఏవైతే సూట్ అవుతాయో అలాంటి సాంగ్స్ ఎంచుకొని మంచిగా నా వంతుకు నేనైతే పోయి కరెక్ట్గా ప్రొవైడ్ చేసి ఎక్కువ మాట్లాడను.
అదే ఎంచుకొని.